చాలామంది ఇళ్లల్లో అంటే ఎలాంటి డబ్బు ఖర్చు లేకుండా చేసుకునే రెమెడీస్ అన్నమాట ఇవన్నీ కూడా. చాలామంది ఇళ్లల్లో దాల్చిన చెక్క అవైలబుల్గా ఉంటుంది కదా మనకి జనరల్గా వంటగదిలో. దాల్చిన చెక్కని చక్కగా మిక్సీలో వేసి పౌడర్ చేయండి. ఓకే, అలాగే నల్ల నువ్వులు కా నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, మిరియాలు, లవంగాలు ఇవన్నీ కూడా పొడి చేయండి. జనరల్గా ఇవి మసాలాలో యూస్ చేసే దినుసులే కాబట్టి అందరిలో ఉంటాయి. చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఉప్పుని ఒక బౌల్లో వేసుకోండి. రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, కళ్ళుప్పు అయినా పర్వాలేదు. వేసుకుని మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, లేకపోతే ఎంత దిష్టి పెట్టే వాళ్ళు వస్తారు. జనరల్గా వాళ్ళ ఎనర్జీ మీకు నచ్చదు, వాళ్ళంటే మీకు నచ్చరు అనుకునే వాళ్ళు ఎవరైనా వచ్చారు, లేదు మీకు గత కొన్ని రోజులుగా కూడా ఏది పాజిటివ్గా జరగట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, చక్కగా ఒక గ్లాస్ బౌల్లో ఉప్పు వేసుకుని దానిపైన ఈ పౌడర్ చల్లండి. చల్లి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా, దాని వెనకాల ప్లేస్ చేయండి. ఎవరైతే మనకు నచ్చలేని వాళ్ళు, లేకపోతే మనకి మంచి జరగట్లేదు అనుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా ఆ ఎనర్జీస్ని బాగా గ్రాప్ చేసుకుంటాయి.